మతతత్వ పార్టీగా ముద్ర వేసుకుని ఆంధ్రప్రదేశ్లో రాజకీయం చేస్తున్న భా భారతీయ జనతా పార్టీ సో సంస్థాగతంగా ముస్లిం మైనార్టీలకి ప్రాధాన్యత ఉన్నప్పటికీ ప్రాంతీయ పార్టీలుగా ప్రాంతీయ ప్రా ప్రాంతాల వారీగా పశ్చిమ నియోజకవర్గం సంబంధించి ఇప్పుడు వ్యతిరేకత వ్యక్తమవుతున్న పరిస్థితి నెలకొంది. పశ్చిమ నియోజకవర్గం సంబంధించి గత పదేళ్లుగా ముస్లిం మైనార్టీ మోర్చా సంబంధించి మోర్చా నాయకత్వంగా నాయకులుగా పనిచేస్తున్న కొంతమంది నాయకులు పార్టీ నాయకత్వం మీద, పార్టీ పెద్దల మీద వ్యతిరేకత వ్యక్తం చేస్తున్నారు. అలానే మా మీద తమ మీద వివక్ష చూపుతున్నారని, రాజకీయంగా ఎదగకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నారని వాళ్ళు వాపోతున్నారు. అయితే అసలు ఏం జరుగుతుంది విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో? బీజేపీ నాయక బీజేపీ సంబంధించి అభ్యర్థిగా బరిలో ఉన్న సుజనా చౌదరి సంబంధించి ఏమన్నా ఇందులో ప్రమేయం ఉందా, లేదా జిల్లా నాయకుల నుంచి ఏమన్నా ఒత్తిడి ఉందా, జిల్లా నాయకులు వివక్ష చూపిస్తున్నారా మైనార్టీల మీద సంబంధించి అనేది వారినే అడిగి నేను నేరుగా అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, అసలు ఏం జరుగుతుంది పార్టీలో, అసలు మీకు ఎందుకు వ్యతిరేకత వ్యక్తమవుతుంది మీ మీద?
అందరి అందరికీ నమస్కారం అండి. నా పేరు షేక్ మౌలాలి. గతంలో ఒక కార్యకర్తగా వచ్చాను. ఆ కార్యకర్త నుంచి సెక్రటరీగా అయ్యాను సిటీకి, దాని తర్వాత సిటీ ప్రెసిడెంట్గా అయ్యాను, దాని తర్వాత జిల్లా ప్రెసిడెంట్కి కూడా అయ్యాను. మైనారిటీగా ఎన్నో ఇబ్బందులు పడ్డాం. ఎన్ఆర్సీసీ ఇలాంటి టైంలో, సిఏఏ టైంలో ఎన్నో ఇబ్బందులు పడ్డాం. అయితే గతంలో కూడా మాకు సిటీ ప్రెసిడెంట్లు ఉన్నారు, మైనార్టీ మా నాకు మించిన ప్రెసిడెంట్లు కూడా మైనార్టీలో కూడా ఉన్నారు. వాళ్ళ కింద కూడా పనిచేసిన ఒక దాఖలాలు నాకు ఉన్నాయి. ఏ రోజు కూడా నాకు ఇబ్బంది జరగల. ఏ రోజు కూడా అందరం కలుసుకొని అందరికీ పని చేసుకుంటా ఒకరికొకరు సహకరించుకుంటూ వెళ్ళాం. ఇక్కడ ఏమవుతుందంటే ఇప్పుడు ఈ గత కొన్ని ఒక సంవత్సరం సంవత్సరం నుంచి ఏదైతే జిల్లా అధ్యక్షులుగా అడ్డూరి శ్రీరామ్ గారు వచ్చారో ఆ రోజు నుంచి కూడా మైనారిటీలకి ఎటువంటి ఒక విలువ లేని పరిస్థితి అయిపోయింది. మైనారిటీలకి ఎక్కడ కూడా ఇప్పుడు దేవుడు వరం ఇస్తున్నాడు, కానీ పూజారులు పూజారులు కరుణించట్లేదు. అలాగా జరుగుతుందండి. ఇప్పుడు సుజనా చౌదరి గారి గెలవటానికి కోసం మేమందరం కూడా మా సాయి శక్తులుగా మైనారిటీ ఏరియాల్లో మేము బతుకుతా వాళ్ళతో తిట్టించుకుంటా, కాదమ్మా ఇది తప్పు, ఇది కరెక్ట్, సుజనా చౌదరి గారు, నరేంద్ర మోడీ గారు వీళ్ళు ఏం చేస్తున్నారు ఏంటి అనేది లోతుగా తీసుకెళ్తున్న పరిస్థితి మాది. దీనికి ఏం లేకుండా ఎక్కడో డివిజన్ మనిషికి ఎక్కడో చేస్తున్నారు, ఎక్కడో అసలు ఒక మైనార్టీని గుర్తు లే తెలియలేని పరిస్థితి ఇప్పుడు. అసలు మైనార్టీలు మేము ఉన్నామా లేదా బీజేపీలో, అసలు వీళ్ళకి అవసరమా లేదా అనే పరిస్థితి ఒక తయారైంది. అలానే ముఖ్యమైన గమనికండి, మీకు sky news వాళ్ళకి చెప్తున్నాను, ఇది మీరు బయటికి అంత దేశాన్ని మొత్తం కూడా తెలిసిన విషయం ఇది, మీరు కూడా ఇది తీసుకెళ్ళాలని కోరుతున్నాను నేను. ఏదైతే యూపీ ఉందో, యూపీలో ఒక మైనారిటీ ఓటింగ్ ఎక్కువ శాతం ఉందని అందరికీ తెలుసు.
అలాంటి యూపీలో యోగి ఆదిత్యనాథ్ గారు గెలిచారంటే ఒక మైనారిటీని ఆయన గౌరవించారు కాబట్టి మైనారిటీలు ఆయనకు ఓటేశారు. అలాంటి చాలా దాఖలాలు ఉన్నాయి. త్రిపుల్ తలాకు ఇలాంటి ఎన్నో ఎన్నో మేము తీసుకెళ్తా ఉన్నాం, పైన నుంచి ఇచ్చారు. నరేంద్ర మోడీ గారు ఏ పథకాలు ఇచ్చారో అవి కింద దాకా తీసుకెళ్తున్నాం. తీసుకెళ్తున్నా కూడా ఈ క్యాడర్ మధ్యలో నుంచి వచ్చిన క్యాడర్ ఏదైతే ఉందో ఈ జిల్లా ఇప్పుడు చెప్తున్నా కంటే అడ్డూరి శ్రీరామ్ గారు, ఇంతకుముందు మాకు డాక్టర్ గారు ఉన్నారు. ఆయన ఉన్నప్పుడు ఆయన ఎంతోమంది మైనార్టీని తయారు చేశాడు. దాని తర్వాత బొబ్బూరి శ్రీరామ్ గారు వచ్చారు. ఆయన కూడా సొంత క్యాడర్గా ఆయన మైనార్టీలు తయారు చేశాడండి. ఇది ముఖ్యమైన విషయాలండి. అడ్డూరి శ్రీరామ్ గారు అనే ఒక వ్యక్తి ఒక్క సొంత మైనారిటీని ఇప్పుడు ముఖ్యముడిగా ఇప్పుడు మూడు పార్టీలు కలిసినాయి కాబట్టి మూడు పార్టీలు కలిసి తిరుగుతున్నాయి. మైనార్టీలు ఇప్పుడు కనపడుతున్నారండి. మైనార్టీలు ఇంతకు ముందు లేదు. బీజేపీలో ఓట్లు ఏదన్నా చెయ్యాలన్నా కేసులు వేయించుకోవాలన్నా కూడా మా మైనార్టీలు కష్టపడ్డామండి. ఆ మైనార్టీలు ఎవరైతే ముందు కష్టపడ్డారో వాళ్ళందరినీ పక్కన తోసేసి ఎవరైతే వచ్చారో వాళ్ళ కోసం ఎవరైతే వచ్చారో ఈ వర్గపోరు చరిత్ర చేస్తున్నారండి. ఇది ఎంతవరకు కూడా సుజనా చౌదరి గారు అర్థం చేసుకోవాలి. మైనార్టీ ఓటింగ్ అసలు వద్దా, మైనార్టీలు వద్దా అనేది ఇచ్చేసుకోవాలి. కానీ సుజనా చౌదరి గారి కోసం పనిచేయటానికి మేము ఉన్నాం. ఆ క్యాడర్ కింద ఉన్న క్యాడర్ చెడగొడుతుంది, ఆయన దాకా వెళ్ళాలనే ఒక ఉద్దేశంతో మనసు బాధతో మేము మాట్లాడుతున్నామండి.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి పార్టీలో కొనసాగుతున్నారండి?
నేను పది సంవత్సరాల నుంచి ఉన్నాను.
అదే పది సంవత్సరాల నుంచి విపక్షం ఉందా లేకపోతే ఇప్పుడు ఈ మధ్యకాలంలో?
ఈ మధ్యనేనండి, ఇంతకు ముందు ఏం లేదు. నేను చెప్తున్నానండి, డాక్టర్ గారు చేశారు, ఉమామహేశ్వరరాజు గారు. ఆయన ఉన్నప్పుడు మేము కార్యకర్తగా ఉన్నాం. దాని తర్వాత నేను ఆయన హయాంలోనే నాకు మైనార్టీ మోర్చా సెక్రటరీగా ఇచ్చారు. దాని తర్వాత సిటీ ప్రెసిడెంట్ అయ్యా. సిటీ ప్రెసిడెంట్ అయిన తర్వాత మళ్ళీ సిటీ ప్రెసిడెంట్ అయ్యా, రెండుసార్లు చేశానండి. మళ్ళీ జిల్లాగా రీసెంట్ దాకా ఉన్నా. దాని తర్వాత సార్ నాకు నాకన్నా కూడా బెటర్ ఇంకోళ్ళకి కూడా నేను ఛాన్స్ ఇవ్వాలి కానీ చెప్పి నేను సైలెంట్గా ఉన్నా. దాని తర్వాత కూడా నాకు ఏ పోస్ట్ అయిపోయినా కూడా నేను కార్యకర్తగా వచ్చా, మళ్ళీ కార్యకర్తగానే ఉంటా పార్టీలో. నాకు పోస్టులు మెయిన్ కాదండి, నాకు పోస్టులు అవసరం లేదు. నాకు కావాల్సింది అండర్ గ్రౌండ్ వర్క్. దాంతో పాటుగా ఏదైతే మనం ఉందో సుజనా చౌదరి గారిని గెలిపించుకునే పదంగా ఆయనకి ఇరవై నుంచి ముప్పై వేలు మెజారిటీతో గెలిపించే ఒక బాధ్యత మేము తీసుకోవాలనే ఆ పదంతో మేము తిరుగుతున్నాం. దానికి కూడా ఒక చండాలమైన ఆలోచన తీసుకొని ఎవరికి ఎవరికి సంబంధం లేకుండా ఇప్పుడు ఒక మైనార్టీ ఏరియాస్ ఉన్నాయండి. ఒక చిన్న ఇది సార్, ఒక మైనార్టీ ఏరియా ఉంది. ఇప్పుడు షర్మిలా ఖాతున్ గారు, ఆమె నాకన్నా సీనియర్, పార్టీలో నాకన్నా సీనియర్ షర్మిలా ఖాతున్ గారు. పంచాయత్ సెంటర్ నాలుగు ఇల్లులు తెలిస్తే షర్మిలా ఖాతున్ గారు తెలుస్తారు. ఇప్పుడు నేనైతే మైనార్టీ, నా మేనే మైనార్టీ ఏరియా నేను తిరిగితే నేను ఒక పది ఇల్లులు తెలుస్తాయి అంతే తప్ప నేను ఏరే ఏరియాలకి వెళ్ళి నేను మాట్లాడితే నాకు అయిద్దా? అవ్వదు. ఆ పదంగా వీళ్ళు సుజనా చౌదరి గారి గెలుపు కోసం పనిచేయట్లే. వీళ్ళు వీళ్ళందరూ కూడా ఒకటే పని, స్వార్థ రాజకీయం.
స్వార్థ
కూర్చోవటం, అక్కడ కూర్చుంటే ఏమొచ్చింది సార్, కూర్చొని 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 వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవటం, బిస్కెట్లు తినటం, వెళ్ళటం తప్ప వీళ్ళు ఏం చేయట్లా. లోకల్గా గ్రౌండ్ వర్క్ చేస్తున్నాం, తిట్లు తింటున్నాం, తిట్లు పచ్చి బూతులు తిట్టించుకుంటున్నాం జనాలతో, మైనారిటీలతో. కానీ వాళ్ళకి చెప్పుకుంటూ వస్తున్నాం. అందరికి కూడా ఇవాళ కూడా పదిహేను మందితో మాట్లాడా, సుజనా చౌదరి గారు గెలిస్తే మన భవానీపురం బంగారపురం అయిద్ది, బంగారంపురం అయిద్ది, పశ్చిమ నియోజకవర్గం హైలైట్ అయిద్ది. అలాంటి మనిషిని మనం పోగొట్టుకోకూడదని చెప్పి మేము ప్రయత్నిస్తుంటే అనగతొక్కాలని చూస్తున్నారు సార్ మైనారిటీల్ని, మైనారిటీల్ని అనగతొక్కాలని చూస్తున్నారు.
విలువ విలువ లేకుండా చేస్తున్నారు మైనార్టీని.
మేడం మీరు చెప్పండి, మీరు అసలు ఎందుకు మీరు ఈ పార్టీ మీద, పార్టీ నాయకత్వం మీద వ్యతిరేకత వ్యక్తం చేస్తున్నారు?
నేను నా అందరికీ నమస్కారం అండి. నా పేరు షర్మిలా ఖాతూన్ అండి. నేను వెస్ట్ కాన్సెప్ట్లో ఉంటాను. నేను రెండు వేల పద్నాలుగులో నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత గెలిచిన తర్వాత రెండింటికి పన్నెండు సంవత్సరాలు అయింది నేను పార్టీలో వచ్చి. నేను రాగానే నాకు బీజేపీ నుంచి ఇచ్చారు. నేను మోర్చాలో కూడా లేను, పార్టీ పరంగా బీజేపీ నుంచి ఇచ్చారు. ఇప్పుడైనా కొంచెం జ జనాలు మేము అప్పటి నుంచి పోరాడుతూ పోరాడుతూ ఇప్పుడు జనాల్లో మా ముస్లిం మహిళలు కానీ మా ముస్లిం వ్యవస్థలు కానీ మేము అన్ని చెప్పుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు దాకా చెప్పుకుంటూ వస్తుంటే కనీసం ఈరోజు అందరు వచ్చి ఈరోజు ఏదో మన దగ్గర వచ్చి వీళ్ళు చేస్తున్నారు వాళ్ళు చేస్తున్నారని చెప్తున్నారు. కానీ మనకి ఈ ఈరోజు నేను ఎన్నో ప్రోగ్రామ్ చేశానండి. నాకు గొడవ పెట్టారు, చంపేస్తానన్నారు, నువ్వు మతతత్వ పార్టీలో ఉన్నావు, ఎలా ఉన్నావు. మా వన్ టౌన్ ఏరియా నాలుగు మస్జిద్ల మధ్యలో ఉంటాం మేము. నాలుగు మసీదు మధ్యలో ఉంటున్నాం అంటే మహిళలతో నేను జెండాలు పెట్టి జెండా కూడా పాతిచ్చాను నేను అక్కడ. నా గొడవ చేశారు. నేను ఒక పార్టీ పరంగానే ఉన్నా, ఏ రోజు నేను మోర్చా పరంగా నేను లేను. మౌలాలి గారు ఉన్నారు మోర్చాలో పనిచేశారు అన్ని. మేము పార్టీ పరంగా సిటీ వైస్ ప్రెసిడెంట్ రెండు సార్లు చేశారు. మా డాక్టర్ గారు ఉన్నప్పుడు దాసన ఉమామహేశ్వర మహిళలందరూ ముస్లిం మహిళలు కూడా రావాలమ్మా మీరు అందరు రండి అని చెప్పి నన్ను తీసుకొచ్చి ఆయన మమ్మల్ని అందరూ దారి చూపించారంటే మా మైనార్టీలకి ఆయనే ఘనత. తర్వాత మేము జిల్లా మొట్టమొదటిసారి జిల్లాకు అయినప్పుడు బొబ్బూరి శ్రీరామ్ గారు దాంట్లో నేను జిల్లా వైస్ ప్రెసిడెంట్గా చేశాను. నేను అంతకుముందు స్టేట్ మహిళా మోర్చాలు చేశాను. మోడీ గారిని వెళ్ళి కలిశాను నేను. నేను ఏమంటున్నానంటే ప్రజల్లో, మైనార్టీ ప్రజల్లో, మహిళల్లో ఒక భావన ఉంది. మన వాళ్ళందరూ ఏం చేస్తున్నారంటే ఇక్కడి నుంచి మమ్మల్ని తరిమేస్తారు, ఈ ముస్లిం ఎన్ఆర్సీ దాంట్లో మమ్మల్ని గెలిస్తే కనుక, ప్రధానమంత్రి అయితే కనుక ఇక్కడ ఉన్న క్యాండిడేట్లు ఎవరు, మాకు క్యాండిడేట్ ఎవరు ఇచ్చారు, మంచి క్యాండిడేట్ ఇచ్చారు.
ఎన్ఆర్సీసీ
వెస్ట్లో సుజనా చౌదరి అని ఒక క్యాండిడేట్కి ఇచ్చారంటే ఒక మంచి వ్యక్తిని ఇచ్చారు అభివృద్ధి కోసమే. ఇప్పుడు దాకా అభివృద్ధి లేదు, ఇప్పుడు అభివృద్ధి కోసం ఇచ్చారు. ఒక మంచి క్యాండిడేట్కి ఇస్తుంటే మన వాళ్ళు ఉన్న ఇక్కడ ఉన్న ఇప్పుడు ఉన్న ప్రజెంట్ జిల్లా అధ్యక్షుడు అడ్డూరి శ్రీరామ్ అందరినీ కలుపుకోరండి. ఉదాహరణ ఆయనకి నాకు తెలుసు, ఆయనకి ఎందుకంటే ఒక మైనార్టీ ప్రోగ్రాం పెడితే నాకు ఏడిపించిన రోజులు లేవు. నాకు సిటీ ఆఫీస్ కూడా ఓపెన్ చేయలే. ఆ రోజు నేను చాలా బాధపడ్డా.
బురకాలు వేసుకొని ఒక మైనార్టీ బీజేపీ ఆఫీస్కి రావాలంటే ఎంత కష్టపడాలి. పది మందిలో మేము వెళ్ళి వా దాని గురించి మేము మాట్లాడితే ఎంత కష్టపడాలి. మేము ప్రధానమంత్రి పెట్టిన పథకాలన్నీ ప్రజల్లో మేము చెప్పుకున్నాం, ఎన్ఆర్సీ చెప్పాం, త్రిపుల్ తలాక్ గురించి చెప్పాం, అన్నీ చెప్పాం, ప్రతి విషయం చెప్తున్నాం. ఇప్పుడు కూడా చెప్తున్నాం. మాకు ప్యారిటీ లేకపోయినా మేము డబ్బుల గురించి చెప్పట్లా, మేము గ్రౌండ్ వర్క్ చేయాలి. చౌదరి గారిని, సుజనా చౌదరి గారిని గెలిపించుకోవాలి. వీళ్ళు చేసే పనులు ఎలాగుందంటే, వీళ్ళు ఏదో వచ్చారు వెళ్ళారు, ఇప్పుడు వచ్చి ఒక కండువా వేసేసుకొని పని చేసేసారని కాదు. మేము పన్నెండు పది సంవత్సరాలు పనిచేసామంటే మాకు గ్రౌండ్ వర్క్ తెలుస్తుందా తెలియదా? దాని గురించి మేము పోరాడుతున్నాము. మాకైతే ఎటువంటి ఇది లేదండి అసలు. మాకు అవి దాని గురి మమ్మల్ని ఏదో మైనార్టీ వచ్చారా వెళ్ళారా వచ్చారా వెళ్ళ ఏంటండి ఇది అసలు? ఎవరికో వచ్చి ఆ ఆ బూతులు వేస్తారు, ఎవరికో వచ్చి ఈ డివిజన్కి వేస్తారు, ఎవరికో వచ్చి ఇన్ఛార్జ్లు వేస్తారు, కాదండి.
ప్రధా ప్రధానంగా అసలు ఏంటి మీరేం డిమాండ్ చేస్తున్నారు పార్టీ పెద్దల దగ్గర నుంచి?
మేము ఇప్పుడు ఇంట్లో ఇప్పుడు కూడా ఉందండి, ముస్లిం వాడకట్లో చాలా వరకు వ్యతిరేకం ఉంది. వన్ టౌన్లో వెస్ట్లో హైలైట్ ఓటింగ్ మైనార్టీలదే, మైనార్టీల ఓటింగ్. మేము ఆల్రెడీ మైనార్టీ మీటింగ్ పెడదామని అనుకున్నాం, కానీ మమ్మల్ని అక్కడికి వెళ్ళేటప్పుడు గుర్తించరు, ఏంటో పక్కన తోసేస్తారు. డివిజన్లో తిరగాలంటే ఎలాగండి, మాకు ఏదైనా బాధ్యత ఉండాలమ్మా వాళ్ళని. మాకు ప్యారిటీ లేదు, ముందు మెయిన్ ముఖ్యం మాకు ప్యారిటీ లేదు. ఇప్పుడు వచ్చిన వ్యక్తి అనేది ఆయనకి ఆయనకు స్వార్థంగా వాళ్ళ వాళ్ళ వరకే వాళ్ళు చూసుకుంటున్నారు. ముస్లిమ్స్ ఓటింగ్కి ముస్లిమ్స్ లాగండి, ముస్లిమ్స్ ఓట్లు రాగండి, చెప్పండి, మాట్లాడండి అని అని వ్యక్తి మన చౌదరి గారు చెప్తున్న సుజనా చౌదరి గారు అంటుంటే వీళ్ళకి ఏంటి అసలు, వీళ్ళకి ఎందుకు ఇంత ఇది కలుపుకోరా? కలుపుకుండా వీళ్ళు వీళ్ళు వీళ్ళ వరకు వీళ్ళు మాట్లాడేసుకుంటా చేస్తారా అసలు? కనీసం మీరు ఓటు చూడండి, వెస్ట్లో అరవై శాతం అరవై వేలు ఓట్లు మైనార్టీ ఓట్లు ఉన్నాయండి, ఎందుకు పోగొట్టుకోవాలి వాళ్ళు?
మొత్తంగా మీరు ప్రాధాన్యత ఇవ్వమని చెప్పి ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు.
ప్రధానంగా డిమాండ్ చే
పార్టీలో సంబంధించి పార్టీ కార్యక్రమాల్లో పార్టీ సంబంధించిన విషయాల్లో ప్రాధాన్యత ఇవ్వమని డిమాండ్ చేస్తున్నారా ప్రధానంగా?
అవునండి, డిమాండ్ చేస్తున్నాం.
రైట్.
మాకు కార్యక్రమాలు మాకేమి ఇన్ఫర్మేషన్ లేదు, ఏమీ లేదు. ప్రతి ఒక్కడు ఇప్పుడు ఒక ముస్లిం మహిళ బయటకు వస్తుందంటే ఎంత ఇబ్బంది పడి ఇంట్లో తిట్టు తిచ్చి తిట్టించుకొని వస్తుందా లేదా, ఈ మాట వాళ్ళకి అర్థం కాదా? ఏంటో నా నలుగురు బయట వెనకాల వేసుకుని వచ్చేసి ఒక చేసుకునే రకం కాదు. మేము ఏంటంటే మేము గెలిపించుకోవాలి, ప్రధానమంత్రికి మోదీజీ గారిని ప్రధానమంత్రి చేయాలి. మా క్యాండిడేట్ ఒక సరైన క్యాండిడేటు, మాకు అభివృద్ధి ఇచ్చే క్యాండిడేటు, మా ఇంటి దగ్గర ఉన్న సమస్యలు, మా మైనార్టీ కాలేజ్ కూడా ఉంది, ఆ మైనార్టీ కాలేజీకి సరిగ్గా సంరక్షణ లేదు. మా మైనార్టీ లో లొకాటిలో ఆయన కూడా వచ్చి సమస్యలు తీర్చే చూపించాలి అని భావంతో మేము.
కార్యకలా కార్యాలయానికి వెళ్తున్నాం. కానీ మమ్మల్ని ఎవడు అక్కడ పట్టించుకునే నాదుడు లేదు. మేము వెళ్ళి కూర్చున్నాం, కూర్చోండి అని అంటారు. వాళ్ళ ఇష్టం, వాళ్ళ ఫోన్లు మాట్లాడుకుంటారు, చేస్తారు. ఈ ఇలా ఉంటే కనుక గ్రౌండ్ వర్క్ సరిగా లేకపోతే కనుక ఇలా వచ్చి మాట్లాడి తినేసి వెళ్ళే రకాలు కూడా ఉన్నారు. కానీ మంచి వర్క్ చేసే వాళ్ళని చేసుకుంటే బంపర్ మెజార్టీతో సుజనా చౌదరి గారు గెలిచే అవకాశం మాది.
గెలిపించే బాధ్యత మాది, గెలిపిస్తాం.
అదే మొత్తంగా మొత్తంగా అయితే ఎవరైతే పార్టీ సంబంధించి పెద్దలుగా జిల్లా అధ్యక్షులుగా ఉన్నారో అడ్డూరు శ్రీరామ్ మీదే ప్రధానంగా ముస్లిం మైనార్టీ నేతలందరూ కూడా ఆరోపణలు చేస్తున్నారు పెద్ద ఎత్తున. అయితే వాళ్ళ పార్టీలో సంస్థాగతంగా మా ఎక్కడైతే వార్డుల పరంగా విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో ఎక్కడా కూడా కనీస ప్రాధాన్యత ఇవ్వకపోవడం వల్ల మైనార్టీ ఓట్ బ్యాంక్ మొత్తం కూడా చెల్లాచెదురైపోయి వివిధ విపక్షాలకు ఎవరైతే అధికార పార్టీ వైసీపీ ఉందో వాళ్ళు కలిసి వచ్చే అవకాశం ఉందని, ఈ నేపథ్యంలో ఇప్పటికైనా స్పందించి సుజనా చౌదరి గెలుపు కోసం ప్రత్యేకంగా మేమందరం కూడా కృషి చేయడానికి సిద్ధంగా ఉన్నామని, అలాగే మాకు కూడా కొద్దిగా ప్రాధాన్యత ఇచ్చి మాకు వార్డుల్లో కీలకమైన బాధ్యతలు అప్పచెపితే ఆయన ముప్పై వేలు మెజార్టీ పైగా మేము గెలిపించుకునే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి ముస్లిం మైనార్టీలు ఇప్పుడు ఘంటాపథంగా చెప్తున్నారు. అయితే దీనికి సంబంధించి ఇంత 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 పెద్ద ఎత్తున వ్యతిరేకత వచ్చిన నేపథ్యంలో ఎలాంటి చర్యలు తీసుకుంటారు, ఎలాంటి ముందస్తు ఏర్పాట్లు చేసుకుంటారు, సుజనా చౌదరి దీని మీద ఎలా స్పందిస్తారనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. కెమెరామ్యాన్ నాగేశ్వరరావుతో సత్య, sky1news.